ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో వీరికి ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అనే అంశాలపై పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీరు ఆర్థికంగా ఎలా ఎదుగుతారు, ఈ రెండు రోజుల్లో వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది అనే విషయాలు కూడా తెలుసుకుందాం. చక్రంలో తొమ్మిదవ రాశి, మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారిని ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ధనుస్సు రాశి వారికి పూర్తి అంశాలు వివరిద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ధనుస్సు రాశి వారికి జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఒక శుభవార్త వింటారు. ఆర్థికంగా కూడా లాభాలు పొందే అవకాశం వచ్చింది. గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా, అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా ఉంటారు. అలాగే అబద్ధాలు అస్సలు మాట్లాడరు. దానివల్ల వీరికి చాలామంది ఇష్టపడతారు. వీరు ఎవరిని మోసం చేయరు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని అనుకుంటారు. జీవితంలో చాలా ఎదగాలని అనుకుంటారు. అలాగే దానికోసం ఎంతో కష్టపడతారు. అలాగే ఎన్నో కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ రెండు రోజుల్లో ఒక అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ధనస్సు రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు ముందుగా ఉంటారు. ఈ రాశిలో ఉన్నవారు కొంతమంది ధనవంతులుగా పుట్టారు, మరికొంతమంది సాధారణ కుటుంబంలో కూడా ఉన్నారు. అదేవిధంగా సాధారణ కుటుంబంలో ఉన్నవారు వీరు చాలా ఎత్తుకు ఎదగాలని ఆశలు పడతారు. అలాగే వారు చాలా కష్టపడతారు. ధనస్సు రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధనస్సు రాశి వారికి ఈ రెండు రోజుల్లో రవిగ్రహం వల్ల చాలా అదృష్టం కలుగుతుంది. కుటుంబంలో మనశ్శాంతి ఉంటుంది. లక్ష్యాలను అందుకోవాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటారు. గతంలో ఉన్న సమస్యలన్నింటికీ పరిష్కారం దొరుకుతుంది. ఇతరులతో అనవసరంగా వాదనాలు పెట్టుకోకండి. వాదనాలకు కొంత దూరంగా ఉండండి. ఏదైనా మీకు తప్పు అనిపించినా, తప్పు చేసినా ధైర్యంగా చెప్పండి. మీరు ఎవరికైనా కూల్గా మాట్లాడండి. వారిని అర్థం చేసుకోండి. ప్రశాంతంగా ఉండండి. అన్నింట్లో దూకుడు పనికిరాదు. అలాగే విదేశాలకు వెళ్ళేవారికి ఇది మంచి అనుకూలించే సమయం.
మీరు విదేశాల్లో స్థిరపడడానికి వెళ్ళాలనుకుంటే దానికి సంబంధించిన పని ఈ రెండు రోజుల్లో మొదలు పెట్టండి. అది త్వరగా ముగుస్తుంది. మీరు విదేశాల్లో సెట్ అవుతారు. విదేశాలకు వెళ్ళడానికి ఆలస్యం అయితే నారాయణ మంత్రం వినండి లేదా రామజపం చేయండి. మీకు త్వరగా పనులు పూర్తవుతాయి. అలాగే జూలై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో ఒక విషయం జరగబోతుంది. ఆ విషయం ఏమిటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేమ విషయంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. చిన్నపాటి అపార్థాలే పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి ఫోన్లో కాకుండా నేరుగా మాట్లాడండి. కొంత అపార్థాలు తగ్గవచ్చు. వీరి కోసం సమయం కేటాయించండి. మీ మాటలు వారికి భిన్నంగా అపార్థంగా రావచ్చు. అందుకోసమే మీరు నేరుగా మాట్లాడండి. మీ ప్రేమలో విభేదాలు రానివ్వకండి. అలాగే వారితో మాట్లాడాక మీ పనుల్లో మీరు దూర ప్రయాణాలు చేయండి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీ మధ్య దూరం మిమ్మల్ని దగ్గరగా చేస్తుంది. మీరు జీవితంలో కూడా సెట్ అవుతారు. ఏ వృత్తిలో వారైనా మీరు ఎలాంటి నెగ్లెక్ట్ చేయవద్దు. ఎందుకంటే మీకు ఈ సమయం చాలా కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అలాగే ప్రేమ విషయంలో మీరు ఆచితూచి అడుగు వేయండి. ప్రేమ వ్యవహారాలు మిశ్రమంగా ఉన్నాయి. కాబట్టి జీవితకాలం మీకు తోడుండే వ్యక్తిని సరిగ్గా ఎంచుకోండి. ముఖ్యంగా రాశివారికి ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి. అందులో మోసపోకండి. లో ఉన్నవారికి గౌరవం ఇచ్చిపుచ్చుకోండి. ఎందుకంటే ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కాబట్టి లో ఉన్న జీవితం ఆనందంగా గడిచిపోతుంది. అలాగే సమయాన్ని కూడా వృధా చేసుకోకండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చదువుపై మంచి ఫోకస్ చూపుతారు. పెద్దగా అంతరాయాలు లేకుండా ముందుకు సాగిపోతుంది. కానీ వీరు పరీక్షలకు సిద్ధమవుతున్నవారు రివిజన్స్కు సమయం ఎక్కువగా తీసుకోవాలి. విద్యలో సూచనలు: ప్రతిరోజు మూడు నాలుగు గంటలు చదవండి. ఇతరులకి ఫోన్లకి కాస్త దూరంగా ఉండండి. టైంని మెయింటైన్ చేయండి. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా జీవితంలో చాలా ఎదుగుతారు. అలాగే సరస్వతీదేవిని పూజించండి. సరస్వతి మంత్రాన్ని జపించండి. అలా చేయడం వల్ల జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఆర్థికంగా చూస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ లాభాధిపతి అయిన శుక్రుడు ఈ నెలలో ద్వితీయార్థంలో బలపడడం వల్ల ఆదాయానికి ఏ లోటు ఉండదు. కానీ ఖర్చులు తగ్గించుకోండి. కుటుంబ విషయానికి వస్తే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. ధనస్సు రాశి వారు తమ జీవితంలో కొత్త విషయాలను అన్వేషించడానికి ఇష్టపడతారు మరియు జ్ఞానం కోసం ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి ఉంటారు. వీరు తమ చుట్టూ ఉన్న వ్యక్తులతో సులభంగా కలిసిపోతారు మరియు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆసక్తి చూపుతారు. వీరికి అదృష్ట సంఖ్య తొమ్మిది. వ్యాపార విషయానికి వస్తే అన్ని వృత్తుల వారు ఆర్థికంగా లాభాలు పొందుతారు. లాభం వస్తుంది, కానీ ఆలస్యంగా రావచ్చు. ఓపిక పట్టండి. పనిభారం విపరీతంగా పెరుగుతుంది, కానీ లాభాలు వస్తాయి. ఈ రెండు రోజుల్లో మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు తీసుకోండి. సలహాలు తీసుకోవడం వల్ల ఆర్థిక స్థితిని మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. ఏదైనా చివరకు ఫైనల్ చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాలు తెలుసుకోండి. మీ యొక్క ఏకపక్ష నిర్ణయం తర్వాత కొన్ని సమస్యలను తేవచ్చు. కుటుంబంలో మంచి ఫలితాల కోసం సామరస్యాన్ని సాధించండి. ప్రేమ విషయంలో మీ తప్పు లేకున్నా మిమ్మల్ని నిందించే అవకాశం ఉంది కాబట్టి మీ తప్పు వారు తెలుసుకొని క్షమించమని అడుగుతారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణిస్తారు. అలాగే మీకు ఎలాంటి ఆపదలు రాకుండా ఉండాలంటే శ్రీరామ స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. సోమవారం రోజున శివాలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించండి. మీకు అన్ని శుభాలు జరుగుతాయి.